హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈ రోజు అయితే మనం Harshitha sareesకి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ Address, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక వీళ్ళ షాప్ నుండి లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాము. అంతేకాకుండా వీళ్ళు వచ్చేసరికి మనకి gunturలో ఉంటారు. కంప్లీట్ Address అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను కాబట్టి ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారు. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్, నమస్తే మేడం. ఆ, మాది gunturలో Harshitha sarees shop madam. మన షాప్ Address వచ్చి కరెక్ట్గా Vasavi cloth market opposite రోడ్లో Union Bank building ఉంటుంది మేడం. ఆ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో Union Bank ఉంటుంది. ఆ బ్యాంక్ పక్కనే Harshitha sarees shop వస్తుంది మేడం. నేను మన Ladies choice first video introduce చేస్తున్నాను madam. Please support us.
Okay
Catalogue item but reasonable price ఇద్దాం. Why because first video కదా ఇది, మన వ్యూయర్స్ సపోర్ట్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి.
అవును.
నేను చాలా రీజన్గా ఇస్తాను మేడం. షోరూమ్లో డబల్ కాస్ట్ ఉంటుంది ఇది. నేనైతే హాఫ్ ఆఫ్ the ప్రైస్కే ఇస్తున్నాను మీకు.
ఓకే, ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఓకే మ్యామ్. ఈ వీడియోలో కూడా డోలా హ్యాండ్లూమ్ digital ప్రింట్సే మేడం.
ఓకే
కాకపోతే కొంచెం దాని మీద కొంచెం రీజనబుల్ రేట్లోనే ఇస్తున్నాను. ఇవి ఇవి కడి బార్డర్ స్టైలే, అజ్రక్ ప్రింట్స్ అంటారండి వీటిని.
ఓకే,
ఉమ్. ఇవి కూడా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుందండి. శారీ వచ్చి ఫ్రెష్ శారీ వస్తుంది విత్ బ్లౌజ్, పళ్ళు ఇట్లా రిచ్ పళ్ళు ఉంటుంది.
బ్లౌజ్ పళ్ళు. ఓకే,
ఉమ్. బ్లౌజ్ పార్ట్ ఫోల్డింగ్ డిఫరెంట్గా ఉంది. దీనిలో కలర్స్ మేడం.
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఈ శారీ ప్రైస్ వచ్చి ఓన్లీ సెవెన్ హండ్రెడే మేడం. దానిలో ఐటమే, బట్ నేను రీజన్గా ఇచ్చేద్దాము.
Only seven hundred.
ఓకే, లాస్ట్ టైం వీడియో బాగా రీచ్ వచ్చింది మ్యామ్, సో ఈసారి రీజన్లో ఇచ్చేద్దాం.
Okay,
ఓకేనా? సెవెన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ పడుతుంది మేడం. షిప్పింగ్ అంటే ఎక్కువ ఏం పడదు madam, only fifty rupees.
only fifty.
Only fifty. Three sarees అయినా ఫిఫ్టీ రూపీసే పడుతుంది.
C O D ఉందా లేకపోతే ఎట్లా అండి?
సిఓడి ఆప్షన్ ఉండదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, GPay or Google Pay.
okay,
ఇది చూడండి, మంచి జామెట్రికల్ లైన్స్ ఉంది, మధ్యలో హ్యాండ్లూమ్ టేస్ట్ ఉంది సేమ్.
ఇది కూడా మనకి హ్యాండ్లూమే.
పళ్ళు పార్ట్, శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. బ్లౌజెస్ ఉంటాయండి ప్రతి దానికి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్. ఫోల్డింగ్స్ డిఫరెంట్గా ఉన్నాయి, ఓపెన్ చేసేప్పుడు అన్నీ వచ్చేస్తున్నాయి. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే షాప్కి ఖచ్చితంగా విజిట్ చేయండి తప్పకుండా.
విజిట్ చేయండి.
guntur Vasavi complex ఆపోజిట్లో ఉంటుందండి Harshitha sarees.
Three pieces available అండి.
డిస్క్రిప్షన్లో అయితే కంప్లీట్ Address ఇస్తానండి. అండ్ ఈ షాప్ ఫోన్ నెంబర్ వచ్చేసరికి కూడా మనకి వీడియో మీద డిస్ప్లే చేసినాను. ఆ నంబర్ ద్వారా మీరు కొరియర్ కూడా తెప్పించుకోవచ్చండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. రీసెల్లర్స్ అయితే మోస్ట్ welcome చెప్తున్నారు. చక్కగా మీకు ప్రైస్ అయితే ఇంకా లెస్ అవుతుంది.
వాళ్ళకి వేరియేషన్ ఇస్తానండి. ఇది వచ్చి main fabric value madam, fabric washable fabric, without iron గంజి మెయింటైన్ చేసేయచ్చు అనమాట.
అవును,
చాలా బాగుంటుంది. ఇవన్నీ షోరూమ్ ఐటమ్స్. దీనిలో కలర్స్ only seven hundred.
ఇది కూడా seven hundred rupees.
Bengaluru, Chennai అవైతే ఇంకొక ఫిఫ్టీ ఎక్స్ట్రా పడుతుందండి షిప్పింగ్, అంతే.
మన ఏపీకి తెలంగాణకి షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఫిఫ్టీ రూపీస్ అండి.
ఓన్లీ ఫిఫ్టీ అంటే ఇక్కడ వన్ కేజీకి వచ్చి ఫిఫ్టీ, అది లెక్క.
ఇక వీటిలో కలర్స్ అండి,
కలర్స్
మంచి క్లాస్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా.
ఇది చూస్తుంటే ఒక వర్క్ లాగా అనిపిస్తుంది కదా మీకు.
అవును
రిచ్ పళ్ళు, మల్టీ కలర్తో డిఫరెంట్ ఐటమ్స్ అండి, ఎక్కడా కనిపించవు మీకు ఇవి. జనరల్గా ఉండే ఐటమ్స్ కాదు యాక్చువల్గా.
అవును,
ఓకే, ఇది blouse part,
blouse part.
one metre blouse వస్తుంది. దీనిలో ఇంకొక పీస్ అవైలబుల్ ఉంది.
ఈ శారీ ప్రైస్ కూడా మనకి ఓన్లీ సెవెన్ హండ్రెడ్.
ఈ వీడియో మొత్తం అదే ప్రైస్ ప్లే చేద్దాం మేడం.
ఓకే,
అసలుకి యాక్చువల్గా ఇట్లాంటి డిజైన్స్ మీరు ఎప్పుడైనా చూసారా?
అసలు ఈ ప్రింట్ రియల్గా ఉందేమో అనిపిస్తుందండి.
Three D three D effect అర్థమవుతుంది కదా ఓపెన్ చేస్తే.
Three D. Okay, చాలా బాగుంది, భలే ఉందండి.
త్రీ డి ఎఫెక్ట్ sarees, చాలా రేర్ sarees. ఇదిగోండి బ్లౌజ్ ప్యాటర్న్ కూడా త్రీ డి ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే,
దీనిలో కలర్స్ available
ఇప్పుడు ఇవి కూడా బాగా లైక్ చేస్తున్నారండి.
ప్యాటర్న్ అండి అన్ని ఫ్లోర్.
ఓకే,
ఇది టిష్యూ బార్డర్స్ వచ్చినాయి చూడండి, టూ సైడ్స్.
టిష్యూ బోర్డర్, అసలు మంచి ప్రీమియం క్వాలిటీ ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉందండి. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి.
పళ్ళు పార్ట్ ఇదిగోండి, బ్లౌజ్ ప్యాటర్న్ ఇలా ఇచ్చాడు చూడండి,
ఓకే,
ఖాదీ స్టైల్లో అనిపిస్తుంది కదా మేడం.
అసలు ఈ ఐటమ్ గురించి మనం ఆలోచించాల్సిన పని లేదండి. మంచి క్లాస్ ఐటము, ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. హ్యాండ్లూమ్ కాబట్టి seven hundred rupees only. Single sari కూడా కొరియర్ చేస్తారు. నియర్ బై ఉంటే తప్పకుండా రండి. ఈ ప్రైస్ రేంజ్ లోనే different different types of catalogue pieces లాగా చూపిస్తున్నారండి. చక్కగా డిజైన్స్ చూస్తూ ఉండండి. వీడియోని లైక్ చేయండి.
Design only two pieces available. So ఇలా ప్లే చేద్దాం.
ఓన్లీ అవును,
చాలా ఓపెన్ చేసాం కదా, ఒక ఐడియా వచ్చేస్తుంది కదా మన కస్టమర్స్కి. Only two colours available. Okay,
seven hundred rupees only. ఇది అసలు చాలా బాగుందండి.
చాలా చాలా కాస్ట్ ఉంటాయండి ఈ sarees, ఆ కాస్ట్కి ఎక్కడ రావు.
అవును
ఇది పళ్ళు పార్ట్, శారీ ఆల్ ఓవర్. ఇది బ్లౌజ్ పార్ట్, అంతా టిష్యూ ఇచ్చారు చూడండి బ్లౌజ్ కూడా.
అవును, చాలా బాగుందండి. అసలు ఎక్సలెంట్ ఉంది కలెక్షన్ అయితే. Only seven hundred rupees అండి.
Only only two colours available, two colours available.
two colours ఏనా? okay,
ఇది కూడా త్రీ డి ఆర్టే,
అసలు sarees అయితే మామూలుగా లేవండి, చాలా బాగుంది. మంచి ప్రీమియం క్వాలిటీ, that మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి.
బ్లౌజ్ పార్ట్ అండి.
ఈ శ్రావణ మాసానికి అయితే మంచిగా ఉంటుందండి.
ఓకే,
సో చూసుకోవచ్చండి.
బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండాలండి ఏ ఐటమ్ ఇచ్చినా.
ఇది వచ్చేసరికి అవును, ఇది వచ్చేసరికి blouse part. Sari price seven hundred rupees అండి.
సరే,
ఈ వీడియోలో చూపించేది ఏదైనా తీసుకోండి సెవెన్ హండ్రెడ్.
ఇవి ఓపెన్ చేయకపోతే అసలు అర్థం కాదండి, digital ఎలా ఉందా అనే యాంగ్జైటీ వాళ్ళకు ఉంటుంది.
అవును, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో ఆర్డర్ని ప్లేస్ చేయండి. నియర్ బై ఉంటే రండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు.
పళ్ళు పార్ట్ అండి,
పళ్ళు పార్ట్,
blouse part. Okay,
wow చాలా బాగుందండి బ్లౌజ్.
digital blouses వస్తాయి అన్నిటికీ. దానిలో కలర్స్ ఆప్షన్. ఇది నెక్స్ట్ శారీ, అజ్రక్ ప్రింట్స్ అంటారు వీటిని, చాలా పాపులర్ అన్నమాట ఇవి.
అవును, చాలా ట్రెండ్ కూడా నడిచిందండి యాక్చువల్లీ ఇది.
ఇదిగోండి రిచ్ పళ్ళు ఇలా వస్తుంది, blouse part.
Okay, Blouse part. ఈ శారీ కూడా మనకి సేమ్ ప్రైస్ లో చూపిస్తున్నారండి, సెవెన్ హండ్రెడ్ రూపీస్.
Sari మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
చూస్తున్నారు కదా, చక్కగా ప్రింట్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తున్నాయండి.
డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయండి, ఒకటికొకటి మ్యాచ్ అవ్వవు, చాలా క్లాసీ ఉంటాయి ఇవన్నీ. ఇదిగోండి blouse part, sari all over.
Okay,
ఇది blouse part, two pieces available. Colour అండి, చాలా బాగుంది కదా.
చాలా బాగుందండి.
మ్యాంగో డిజైన్ వచ్చింది, మ్యాంగో మ్యాంగో డిజైన్ అంటారు.
ఇదేం ప్రింట్ వస్తుందండి?
అజ్రక్ కాదు ఇవి, అన్నీ మిక్స్ అయ్యి వస్తాయిలేండి.
Okay, mixing. Okay ఓకే,
ఇదిగోండి ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ కూడా చూపించాలి, బట్ ఎక్కడో లోపల ఇస్తున్నాడు బ్లౌజ్. ఇది ఇదిగోండి blouse part.
blouse part, both side border అండి.
వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుందండి, ఎవరికైనా సరిపోతుంది.
ఓకే,
Two pieces available. ఇవి త్రీ డి ఆర్ట్స్ లాగా ఉన్నాయి ఎవ్రీ ఎవ్రీ శారీ కదా.
అవునండి, blouse.
ఇది blouse pattern, sari all over వస్తుంది ఇలా.
Okay, sari
ఓన్లీ టూ కలర్స్ available అంతే కదా.
ప్రైస్ కూడా ఓన్లీ సెవెన్ హండ్రెడ్ అండి.
ఇది క్రాస్ ఏరియా లాగా వచ్చింది చూడండి. బ్లౌజ్ పార్ట్ digital pattern ఇచ్చాడు, శారీ ఆల్ ఓవర్ వస్తుంది. Okay,
Okay,
single piece, ఇది సింగిల్ పీసేనే.
single piece అండి. Okay, only seven hundred rupees అండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. నియర్ బై ఉంటారండి Harshitha sarees అండి, guntur. కంప్లీట్ Address అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి.
మనం ఏ ఐటమ్ ఇచ్చినా మోర్ దాన్ వర్తీనే ఉంటుందండి, అలా ఇస్తాము. ఇది పళ్ళు పార్ట్,
పళ్ళు.
బ్లౌజ్ పార్ట్. ఇది బ్లౌజ్ రివర్స్లో ఉందా ఒకసారి లాగా.
ఓకే,
ఓకే, ఇది blouse part.
Blouse
Two sarees available.
two sarees, same colour option,
Next saree
big border అండి, బాగుంది.
big border, పళ్ళు కూడా ఫుల్ టిష్యూ పళ్ళు వచ్చింది చూడండి.
అవును,
లైట్ వెయిట్ ఉంటాయి, easy carrying, easy maintenance. Blouse part okay, border colour blouse ఇచ్చాడండి.
super అండి. అసలు ఇదైతే చాలా డిఫరెంట్ వచ్చిందండి అసలు.
డిఫరెంట్గా ఉన్నాయి.
సెవెన్ హండ్రెడ్ రూపీస్ అంటే రియల్లీ వర్తబుల్ అండి. చాలా మంచి క్లాస్ ఐటమ్ వచ్చింది.
ఇలా ప్లే చేసేద్దాం, ఓకేనా?
ఓకే అండి,
ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది, సన్న డిజైన్ వచ్చి శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే,
ప్రతి దానికి రిచ్ పళ్ళు వస్తుంది. ఇది single saree,
only seven hundred.
only seven hundred. Different different patterns ఉంటాయి. ఇది ఒకటి సింగిల్ శారీ. ఓకే ఓకే
ఇవన్నీ సింగిల్స్ కాబట్టి ఇలా డిస్ప్లే చేసినామండి. నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. మళ్ళీ sarees అయితే అయిపోతాయి కాబట్టి సో చూసుకోండి. వచ్చేది కూడా శ్రావణ మాసం కాబట్టి.
సింగిల్ శారీనే. ఇది బార్డర్ చూడండి, చాలా క్లాస్ గా ఉంది, డబల్ బార్డర్ లాగా వచ్చింది.
అవును, ఇది కూడా only seven hundred అండి.
ఇది ఒక colour option, only seven hundred.
Super, very nice అండి. ఇది వచ్చేసరికి కూడా అంతే అండి, చక్కగా మల్టీ కలర్ వచ్చింది. ఇదైతే only seven hundred rupees, sari with pallu blouse అండి. సిక్స్ అండ్ హాఫ్ కట్ కదా.
Six and half, six thirty to six six and half వస్తుంది.
ఓకే, ఇది ఫస్ట్ అయితే త్రీ డీ కదా.
Three D art.
Okay,
ఒకటికొకటి డిఫరెంట్ అండి, ఏది కలవు ప్యాటర్న్స్
అసలు సూపర్ అండి. వీటిలో చక్కగా స్లోగానే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏ శారీ అయినా తీసుకోవచ్చండి. Only seven hundred rupees, courier facility available అండి.
వచ్చింది చూడండి.
అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి మన దగ్గర, దేనికి దానికే చాలా బాగున్నాయండి.
ఇది ఒకటి త్రీ డి ఆర్ట్ వేసేసి
ఇవి కూడా అంతే అన్నమాట. ఒకసారి దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను, సో చూసుకోండి. ఏదైనా సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి.
అజ్రక్ ప్రింట్స్ అండి, మధ్యలో ఓపెన్ చేద్దాం.
ఓకే, అజ్రక్ ప్రింట్స్ అండి. ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి.
పళ్ళు పాట
శారీ అయితే ఓపెన్ చేశారు, సూపర్ ఉందండి. మొత్తం కూడా టిష్యూ లాగా వస్తుందండి బార్డర్ అయితే. శారీ విత్ బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్.
ఇదిగోండి బ్లౌజ్ పార్ట్, ఇది
ఓకే,
అదిగోండి డిజైనర్ బ్లౌజ్ లాగా వస్తుంది.
ఇక ఇదంతా శారీ.
అజ్రక్ ప్రింట్స్ అంటారు మేడం వీటిని.
ఓకే,
ఆల్ ఓవర్ డిఫరెంట్గా వస్తుంది చూడండి. ఇది బ్లౌజ్ పార్ట్,
బ్లౌజ్.
పళ్ళు పార్ట్,
ఓకే,
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా షేడెడ్ లాగా ఇస్తాడు.
సో చాలా డిఫరెంట్ ఉంది. అవును,
ఓపెన్ చేయకపోతే మిస్ప్రింట్ లాగా ఉంటుంది. సో నేను ఇది ఓపెన్ చేశాను.
చాలా బాగుందండి. కానీ ఈ శారీ
ఇది కూడా ఇది ఒకటి ఇక్కత్ ప్యాటర్న్ వచ్చిందండి.
ఓన్లీ సెవెన్ హండ్రెడ్ అండి. ఇదైతే ఇక్కత్ ప్యాటర్న్,
ఇదిగోండి, ఇదైతే big border ikat pattern.
Okay,
ఆ రేంజ్ లో వచ్చే ఐటమ్ అయితే కాదు మేడం. యాక్చువల్ గా మనం వ్యూవర్స్కి అందించాలని ఆ కాస్ట్ పెట్టేసాం అంతే. ఇదిగోండి నెక్స్ట్ ఐటమ్.
సూపర్ కలర్ అండి అసలు ఇదైతే. ఏవైనా తీసుకోవచ్చండి, జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి సింగిల్స్. ఓకే
సో ఇలా ప్లే చేసేద్దాం.
ఓకే, ఇప్పుడు ఇలాంటివి కూడా బాగా లైక్ చేస్తున్నారండి. ఇదైతే సెకండ్ శారీ సూపర్ ఉందండి. ఓన్లీ సింగిల్ పీసే ఉంది, ఎవరు బుక్ చేసుకుంటారో సో చూసుకోండి.
లీఫీ ప్యాటర్న్ వచ్చింది, ఒకటికొకటి సంబంధం లేదు. ఇవేమో జామెట్రిక్ ప్యాటర్న్స్ డిఫరెంట్,
ఇదేమో మల్టీ కలర్ అండి, ఓన్లీ సెవెన్ హండ్రెడ్. సో మొత్తం కూడా చూసారు కదా, ఏదైనా నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసేయండి. అన్ని సింగిల్స్ ఏనండి, ఇంకా
అన్ని సింగిల్స్ అండి. ఇవి మిక్స్లు అంటారు, ఫ్రెష్ మిక్స్లు అంటారు.
ఓకే,
యాక్చువల్గా దానివల్ల కూడా మనకు ఆ కాస్ట్కి రావటం. ఇది చూడండి ఒక్కసారి ఎలా ఉందో చూడండి.
ఓన్లీ సెవెన్ హండ్రెడ్.
చూడండి digital ప్యాటర్న్ చూడండి ఎలా ఉంది.
వావ్,
ఓపెన్ చేస్తే అన్నీ అలాగే ఉంటాయి మేడం. ఇంకా వీడియో లెంగ్త్ అయిపోతుంది కదా, సో మనం ఇలా ప్లే చేద్దాం అంతే. ఓకే,
మంచి బ్లాక్ కూడా వచ్చిందండి. ఏ శారీ అయినా తీసుకోవచ్చండి, only seven hundred rupees. So screen shot తీసుకోండి, చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ ఇది.
ఓకే,
ఇది వచ్చి బిగ్ బార్డర్ వస్తుంది, టిష్యూ బార్డర్. ఒకసారి చూడండి, స్మాల్ బార్డర్ వస్తుంది, టిష్యూ బార్డర్. చాలా హై ఫ్యాన్సీ ఐటమ్ అండి. బట్ ఇవాళంతా సేమ్ కాస్ట్ అన్నా కదా, సో నేను అదే కాస్ట్లో ఇచ్చేస్తున్నాను. ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇది blouse part. Okay, sari all over ఇలా వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది ఈ ఐటమ్ కూడా.
only seven hundred.
Only seven hundred. చూడండి, ట్రాన్స్పరెంట్ ఉండదు, చాలా బాగుంటుంది.
అవును,
దీనిలో three pieces available. Same big border వచ్చినా టిష్యూ బార్డర్ వచ్చినా సేమ్ కాస్ట్కి ఇచ్చేద్దాం. Okay, single piece.
okay piece
ఇట్లాగే రిచ్ పళ్ళు, బ్లౌజ్ అన్నీ వస్తాయి. ఇదంతా ఇలా క్యాట్లాగ్ ఐటమ్ వస్తుందండి.
ఇది చాలా బాగుందండి. బిగ్ బోర్డర్ వచ్చి టిష్యూలో బిగ్ బోర్డర్ అండి, బాగుంది,
చాలా చాలా బాగుంది. టిష్యూలో బిగ్ బార్డర్, స్మాల్ బార్డర్, అసలు పార్టీ వేర్ ఐటమ్ ఇది. ఇక్కత్ ప్యాటర్న్స్ వచ్చినాయి. Two
super అండి అసలు ఇది. ఇది కూడా seven hundred.
only seven hundred pattern అండి. డార్క్ కలర్స్ వచ్చినాయి చూడండి.
ఇక్కత్ that మనకి టిష్యూగా మనకి బిగ్ బోర్డర్ అండి, అది కూడా కలర్ కూడా సూపర్ కలర్ అండి.
Ikat pattern, tissue border, rich పళ్ళు,
ఈ శారీ కూడా ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ హండ్రెడ్ అండి.
blouse part.
Blouse part
Two sarees available, same piece.
same colour. Okay, అవును,
పూజలకి వాటికి చాలా బాగుంటుంది. హల్దీ ఫంక్షన్స్ కి ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఎల్లో.
ఇదిగోండి రిచ్ పళ్ళు, బ్లౌజ్ పార్ట్ ఆపోజిట్ కాంబినేషన్ ఇచ్చారు, border combination.
Wow, సూపర్ అండి, అసలు చాలా బాగుంది sari.
Sari all over ఇలా వస్తుంది. Two sarees only available, only seven hundred.
Seven hundred rupees చూడండి.
ఇవి చాలా చాలా బాగుంటాయండి, ఎక్కడ ఎతుకుదామన్నా దొరకవు, అంత డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్.
అవును
మీరు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా.
అవునండి, బిగ్ బార్డరు, బార్డర్లో కూడా మనకి చక్కగా ఇక్కత్ లాగా అనిపిస్తుందండి.
ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్,
బట్ ఇక్కత్ అయితే కాదులేండి.
ఇది వచ్చి పళ్ళు part.
ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. అసలు ఈ కలెక్షన్ అయితే మీకు బయట ఎక్కడ కూడా దొరకదండి. మంచి ప్రీమియం క్వాలిటీ కూడా ఇస్తున్నారండి. దట్టు ఈ శ్రావణ మాసంకి అయితే పర్ఫెక్ట్ అండి sarees.
Only two pieces available. Next piece, ఇది కూడా ఇక్కడ ప్యాటర్న్ ఇచ్చారు,
నావీ బ్లూ అసలు సూపర్ ఉందండి ఇదైతే.
పళ్ళు part,
navy బ్లూకి మనకి పింక్ వచ్చేసింది.
blouse part.
Okay,
Only two pieces available.
two pieces.
Waves design వచ్చింది, ఫుల్ డిఫరెంట్గా ఉంది.
ఓకే, ఇదైతే క్యాటలాగ్ పీస్ అండి.
అట్లా వస్తాయండి ఎవ్రీ బాక్స్ ఐటమ్. ఇదంతా వీడియో కోసం మనం డిస్ప్లే చేయడానికి కన్వీనియంట్ కోసం బాక్స్ తీసేసాను.
ఓకే,
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్, రిచ్ పళ్ళు.
blouse. Okay,
Same piece four pieces available,
only seven hundred.
only seven hundred. ఇది కూడా ఇక్కడ ప్యాటర్నే వస్తుంది, టిష్యూ బిగ్ బార్డర్స్ వస్తాయి. ఇదైతే పక్కా పార్టీ వేర్ ఐటమ్ మేడం. ఇది రిచ్ పళ్ళు, blouse part, sari all over వస్తుంది.
Okay,
Three pieces available. Okay,
only seven hundred.
ఇది వర్క్ లాగా వచ్చింది చూసారా, యాక్చువల్గా దూరం నుంచి చూస్తుంటే ఎంబ్రాయిడరీ లాగా అనిపిస్తుంది.
అవును అవును,
మంచి గంధం కలర్,
అసలు కలెక్షన్ కూడా బాగుందండి మీ షాప్లో.
రిచ్ పళ్ళు,
ఓన్లీ సెవెన్ హండ్రెడ్ అండి. ఇది వచ్చేసరికి blouse pattern.
blouse part, sari all over ఇలా వస్తుంది.
Okay, sari.
మన వ్యూవర్స్ కూడా ఇవ్వాలనే మేడం సర్చ్ చేసి తీసుకొచ్చాం ఐటమ్స్. చాలా డిఫరెంట్గా వచ్చినాయి చూడండి. ఇవన్నీ ఫ్యాబ్రిక్స్ బాగుంటాయండి, మెయిన్ డిజైనర్ కాన్సెప్ట్స్, ఫ్యాబ్రిక్స్ బాగుంటాయి, చాలా బాగుంటాయి.
అసలు ఈచ్ శారీ కూడా మనకి చాలా యూనిక్ కాన్సెప్ట్ అండి ఇదంతా.
Blouse pattern, sari all over.
Next time చూపిస్తున్నారండి.
ఇదే కాన్సెప్ట్లో ఇంకో డిజైన్ అండి.
ఓకే
ప్లస్ షిప్పింగ్ చెప్పాం కదా, ఎక్కువ పడిద్ది అనుకోవచ్చలేదండి, ఓన్లీ ఫిఫ్టీ రూపీసే పడుతుంది. త్రీ శారీస్కైనా ఫిఫ్టీనే, సింగిల్ శారీకైనా ఫిఫ్టీనే.
ఓకే
సో త్రీ శారీస్ తీసుకోవటానికి ప్రిఫర్ చేస్తే బెటర్, అంటే ఒక షిప్పింగ్లో త్రీ శారీస్ వచ్చేస్తాయి.
ఓకే,
ఓకే మ్యామ్, ఇది బ్లౌజ్ పార్ట్ అండి.
అవును, బ్లౌజ్. ఓకే
అదర్ స్టేట్కి వచ్చి ఇంకొక ఫిఫ్టీ ఎక్స్ట్రా పడుతుంది అంతే.
Okay, design
like Bengaluru, Chennai madam. ఇవాళ బ్లాక్ లవర్స్కి అయితే చాలా బాగుంటుంది. మల్టీ కలర్లో వచ్చింది చూడండి ప్యాటర్న్.
Rich pallu, blouse part, sari all over ఇలా వస్తుంది.
Sari
చాలా డిఫరెంట్గా ఉంది concept. Two sarees available.
only seven hundred rupees అండి.
ఓకే.